రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం తీసుకున్న మరో ముఖ్యమైన మంచి నిర్ణయం, రేషన్ ఏదైతే ఉందో, ప్రజలకు అందించే రేషన్ ఏదైతే ఉందో దాన్ని ఆ రేషన్ సంబంధిత ఏదైతే గోడౌన్స్ ఉన్నాయో అక్కడ ఇచ్చే విధంగా కూటమి ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది. దీనికి ప్రధాన కారణం గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రేషన్ బియ్యం అడ్డగోలు దోపిడీ మరియు ఈ రేషన్ కి ఇవ్వడానికి వచ్చిన వ్యాన్లు ఏదైతే ఉన్నాయో అవి ప్రతి ఇంటికి రావట్లేదని ఒక డీటెయిల్డ్ వన్ ఇయర్ పాటు కూటమి ప్రభుత్వం డీటెయిల్డ్ అబ్జర్వేషన్ చేసిన తర్వాత ఈ యొక్క సరుకులు అలాగే ఈ రేషన్ బియ్యం మిస్యూజ్ అవుతున్నాయి అని చెప్పేసి దీని మీద నిర్ణయం తీసుకుని ప్రతి ఇంటికి వెళ్ళట్లేదు, గోడౌన్లో ఆపేసి అక్కడికే మరి ముసలివారు కానీ ఎవరైనా కానీ అక్కడికి పిలిపించి ఇవ్వడం అని జరుగుతుందని చెప్పేసి ఈ మంచి నిర్ణయం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్.